ఎక్కడికి వెళ్ళినా భార్య దొరుకుతుంది, ఎక్కడికి వెళ్ళినా బంధువులు దొరుకుతారు. తోడ పుట్టిన వాళ్ళన్న వాళ్ళు మాత్రం ఒక్కసారి ఇంకా జీవితంలో ఒక తల్లి ఒక తండ్రి కడుపునటువంటి పుట్టినటువంటి అనుబంధాలు ఒక్క జన్మకే ఉంటాయి. దురదృష్టం ఎక్కడుంటుందంటే లోకంలో ఎందుకో తెలియదు, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్య ఆ ప్రేమ ఉండడం అన్నది లోకంలో బాగా తగ్గిపోతాం. ఎంత చమత్కారంగా ఉంటుందంటే నిష్కారణ వైరం. దానికి పోనీ ఏదో ఒక హేతు ఉండి దెబ్బలాడుకున్నారు, హేతు ఉండి ఒకళ్ళనొకళ్ళు చూసుకోరు, హేతు ఉండి గౌరవించుకోరంటే దానికి ఒక కొంత అర్థం ఉంటుంది. ఏ కారణం ఉండదు, ఏ కారణం లేకుండా ఎందుకో కానీ అందరితో మంచిగా ఉంటారు. కానీ అన్నదమ్ముల మధ్య మాత్రం సఖ్యత ఉండదు. అన్న పట్ల ప్రేమ తమ్ముడికి ఉండదు, తమ్ముడి పట్ల ప్రేమ అన్నకుండదు. లోకంలో ఈ దిగజారుడుతనం బాగా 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 రోజు రోజుకి ప్రస్ఫుటం అవుతుంది. అలా ఎందుకు జరుగుతోందో తెలియదు. రామాయణంలో అంతా అదే. ఏడిచాడు సుగ్రీవుడు, వీళ్ళ నలుగురిలో మేము ఉండలేకపోయాం, పోయాడు నా అన్న వాలిని. ఏడిచాడు విభీషణుడు, ఇలా ఉండలేకపోయాం, పైన రావణ కుంభకర్ణులు పోయి నేను ఒక్కడే మిగిలానని. నేను ఒకానొకప్పుడు ఒక సభలో అన్నదమ్ముల గురించి మాట్లాడుతూ ఎందుకో యాదృచ్ఛికంగా ఒక మాట అన్నా. ఒక నల యాభై సంవత్సరాల వయస్సు దగ్గర పడిపోతున్నటువంటి అన్నదమ్ములు ఉంటే మహాబతికితే ఇవాల్టి రోజున స్వతంత్రంగా తాను టికెట్ కొనుక్కుని అన్నయ్యని చూడ్డానికి తమ్ముడు, తమ్ముడిని చూడ్డానికి అన్నయ్య వెడితే ఒక సంవత్సరంలో మూడు రోజులో నాలుగు రోజులో వెళ్ళగలరంతే, స్వతంత్రంగా, కొడుకులు తీసుకెళ్లవలసిన అవసరం లేకుండా. అలా ఉండేది అరవై ఐదు సంవత్సరముల వరకు మహా ఉంటే. అంటే ఇంకొక పదిహేనేళ్లు బతుకుతాడు. ఇంకొక పదిహేనేళ్లే అన్నదమ్ములు ఒకరి దగ్గరకొకరు ప్రేమగా వెళ్ళగలరు, మాట్లాడుకోగలరు. పదిహేనేళ్లలో వాళ్ళు కలుసుకోగలిగింది పదిహేను ఇంటూ నాలుగు అరవై రోజులు. అంటే ఈ జన్మకి అన్నదమ్ములు కలిసి సంతోషంగా గలిపేది రెండు నెలలే. ఆ రెండు నెలలు కలిసి బతికితే అందులో సగం పడుకుంటారు. కాబట్టి ఒక నెలే మాట్లాడుకుంటారు. ఆ నెలలో వాడి భార్యతో వాడు, వీడి భార్యతో వీడు, వాడి పిల్లలతో వాడు, వీడి పిల్లలతో వీడు, వాడి పూజ వాడు, వీడి పూజ వీడు, అన్నీ పోను వీళ్ళు కలిసి ఉండేటటువంటిది మళ్ళీ ఇందులో సహం. అంటే వీళ్ళ శరీరాలు పడిపోయే లోపల వీళ్ళు కలిసి మాట్లాడుకునేది కేవలం వారం రోజులు. వారం రోజులే ఈ జన్మకి ఈ అనుబంధం. ఇంకా అంత పరమ పవిత్రమైనటువంటి అనుబంధాల మధ్యలో స్వార్థాలు, దెప్పి పొడుచుకోవడాలు, వాటికి ఉన్న పెద్దపీట ప్రేమతో కౌగిలించుకోవడానికి ఎందుకుండదో ఆశ్చర్యంగా ఉంటుంది అన్నాను. ఆశ్చర్యం ఏంటంటే మర్నాడు మా ఇంటికి ఒక ఆయన వచ్చాడు కారేసుకుని. నేను ఏం చేస్తున్నానో నా పేరు ఏమిటో చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను. మా అన్నయ్య నన్ను కష్టపడి చదివించాడు, పెద్దవాణ్ణి చేశాడు. నేను ఎన్నడూ మా అన్నయ్య దగ్గరికి వెళ్ళలేదు. మా అన్నయ్య సామాన్య రైతు. నిన్న మీరన్న మాట నాకు కొరడా పెట్టినట్టు కొట్టినట్టు అనిపించింది. నేను ఇంటికి వెళ్ళలేదు. మీ ఉపన్యాసం అయిపోయిన తర్వాత కారులో మా